జై సీతారాం. భార్య సంపాదన మీద ఆశపడొద్దు. ఆశపడి గౌరవాన్ని కోల్పోవద్దు. ఆమె ఉద్యోగం చేయడం, చేయకపోవడం ఆమె ఇష్టం. ఆమె చదువు, ఆమె ఉద్యోగం ఆమె రక్షణ కోసం, ఆమె భవిష్యత్తు రక్షణ కోసం. ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో యువరాణిలా పెంచుతారు. మీతో ఆమెకు పెళ్లి అయిన తర్వాత అంతకంటే ఎక్కువగా మీరు ఆమెను లాలించాలి, పాలించాలి. మీ ఇంటిలో చాకిరీతో పాటు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని పోషించడానికి ఆమె ఉద్యోగం కూడా చేయాలా? ఉద్యోగం చేయమని ఆమెను బలవంతం చెయ్యకండి. ఏ స్త్రీకైనా ఉద్యోగం ఒక అదనపు బాధ్యతే. యువతి నచ్చితే చదువు లేకపోయినా పెళ్లి చేసుకోండి. కావాలంటే పెళ్లి అయ్యాక కూడా చదివించుకోవచ్చు. నేను నా పెద్ద కోడల్ని పెళ్లి అయ్యాకే చదివించాను, డిగ్రీ చదివించాను. నా మిత్రుడు ఒక ఆయన తన పెళ్లి అయిన తర్వాత భార్యను డిగ్రీ చదివించాడు. అవసరం అనుకుంటే, కావాలనుకుంటే పెళ్లి అయ్యాకే ఆమె ఉద్యోగం కూడా వెతుక్కోవచ్చు. చదువు గాని ఉద్యోగం గాని ఆమె భవిష్యత్తు కోసం మాత్రమే అనే విషయాన్ని గుర్తుంచుకోండి. స్త్రీకి గాని పురుషుడికి గాని పెళ్లి అనేది జీవితంలో అతి ముఖ్యమైన అంశం మాత్రమే కాదు, పెళ్లి కంటే ఏది ఎక్కువ కాదు. అసలు జీవితం అంటేనే పెళ్లి. పెళ్లిని మించిన జీవితాశయం అంటూ ఏమీ ఉండదు. పెళ్లిని మించిన జీవిత లక్ష్యం అంటూ ఏమీ ఉండదు. ఒకవేళ ఉన్నాయని ఎవరైనా చెబితే అవి మాయ మాటలే. అలా చెప్పినవాడు మోసగాడే. ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే అందం, ఆనందం. అదే జీవితం. వైవాహిక జీవితంలో చేజారిపోయిన ఒక్క క్షణం కూడా తిరిగి రాదు. ఒకప్పుడు ఏమీ తెలియని పసి వయసులో చిన్న చిన్న పిల్లలకు పెళ్లిళ్లు చేశారు. ఇప్పుడేమో అన్నీ తెలిసిన యువతకు వయసు మీరే వరకు పెళ్లి చేయాలని అనుకోవడం లేదు. ఏం పెద్దవాళ్ళో ఏమో. తీరా అనుకున్న తర్వాత లేటు వయసులో తగిన వధువు దొరకడం ఎంత కష్టం. ఎన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాలి. భూమి మీద ప్రతి జంతువు వయసు రాగానే జోడీని వెతుక్కుంటుంది. ఒక్క మనిషికే ఏ జీవికి లేని దరిద్రం పట్టింది. వివాహ దరిద్రం, శృంగార దరిద్రం. డబ్బు సంపాదనల వెనుకపడి అమూల్యమైన యవ్వనాన్ని వృధా చేసుకుంటున్నారు నేటి యువతీ యువకులు. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ తోటి యువకులకు షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.